అన్నం తినేదానికి కింద వదిలేసిన.
చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండల కేంద్రంలో టిడిపి నాయకులు మాజీ మంత్రి అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడుపై చేసిన అసభ్య వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. అంబటి దిష్టిబొమ్మను దహనం చేసి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఎంపీ జయప్రకాష్ నాయుడు, మండల నాయకులు, కార్యకర్తలు అంబటికి వెంటనే క్షమాపణలు చెప్పాలని, ఇలాంటి చర్యలను భవిష్యత్తులో మళ్లీ చేయకూడదని హెచ్చరించారు.
మన కూటమి ప్రభుత్వం అభివృద్ధిలో అంచెలంచెలుగా ముందుకెళ్తుండగా ఈ సందర్భాన ఈ జగన్ రెడ్డి మాటలు వినో లేదో ఎవరి మాటలు వినో ఈ కుక్క అంబాటి రాంబాబు, అంబోతు రాంబాబు, నువ్వు నాయకుడు, ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన చంద్రబాబు నాయుడు గారిని నాలుగోసారి ఈరోజు ముఖ్యమంత్రిగా పనిచేస్తూ రాష్ట్ర అభివృద్ధిని ఎంతో ముందుకు తెస్తున్నారు. అలాంటి వ్యక్తిని నువ్వు దుర్భాషలాడడము మేము చాలా ఖండిస్తున్నాము. ఆ విధంగా మాట్లాడము నీకు సంస్కారం కాదు, సంస్కృతి కాదు. నువ్వు ఒక రాజకీయవేత్త, వయసుకు తగినట్లుగా మాట్లాడాలా, వయసుకు మించి మాట్లాడుతున్నావు. నువ్వు ఇలా చేయడము చాలా ఘోరమని ఇంకా నువ్వు తెలుసుకోవాల్సిన ఎంతో ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మేము ఖండిస్తూ నువ్వు ఇలా మాట్లాడకూడదనేసి కూడా మేము విన్నవించుకుంటూ.